హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఓ రెండు రోజుల నుంచి ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడైతే వానలు తడిసి వచ్చిన, అందుకని చెప్పి ఇక వేడి వేడి ఇగో బజ్జీలు వేస్తారు, మిరపకాయ బజ్జీలు. ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అందుకే వేడి వేడి వేయించుకుంటున్నాం బజ్జీలు. బజ్జీలతో పాటు ఇది చికెను మటన్ అంటే జుంబుచుకో జుంబుచుకో జుంబుచుకో. ఇవి మిరపకాయ చిన్న చిన్న కట్ చేసి బుడమలు వేస్తున్నాను. అంటే బజ్జీలు తిరిగిన బజ్జీలు కాకుండా చిన్న చిన్న మందులకు స్టప్పుకు పనిచేస్తుందని. ఇంకా చికెన్ పెట్టుకొని వేడి వేడిగా తింటా. అబ్బా మంచిగా ఉంది. రీసెంట్గానే మనం నలభై నాలుగు వేల సబ్స్క్రైబర్లను దాటినామన్నా. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Oh just miss friends, phone డిడ్డినకు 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 అంటుండే.
లైట్ పోయింది. లైట్ పోయింది.
ఒకసారి బయట చూడండి అన్న, వర్షం ఎట్లా పడుతుంది. ఫుల్ వర్షం పడుతుంది. మొగుడు చూడండి, వామ్మో ఘోరంగా అసలు. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది వర్షము ఈరోజు. నిన్న అయితే అసలు ఇక చెప్పలేను, ఇక రోజు పడుతూనే ఉంది. అసలు ఇబ్బంది అయిపోతుంది దీంతో. డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకు మస్తు ఇబ్బంది అన్న, జర జాగ్రత్తగా ఉండండి. ఆ కరెంటు జాగాలు ఉన్న దానికైనా చూసుకొని తిరగండి అన్న. నేనైతే వేడి వేడి బజ్జీలు తింటున్నా. దగ్గరలో ఉన్న వాళ్ళు కావాలంటే యాభై రూపాయలు పెట్టి తీసుకోగలరు. Thank you. ఓయమ్మో, ఫస్ట్ అదే వచ్చింది కారం.